సినిమాల ప్రభావం ఏ రీతిలో ఉంటుందో ఈ సంఘటన చూస్తే తెలుస్తుంది. ఇటీవల రిలీజ్ అయిన చావా సినిమాలో మొఘల్ కాలం నాటి కోట ప్రాంతంలో బంగారు గని ఉన్నట్లు చూపించారు. ఈ క్రమంలో బంగారం కోసం ఆ ప్రాంతంలో తవ్వకాలు జోరందుకున్నాయి. అర్ధరాత్రి వేళ గుంపులుగా వస్తున్న జనం టార్చ్ లైట్ వెలుతురులో తవ్వకాలు జరుపుతున్నారు. బంగారం, వెండి నాణాలు దొరికినట్లు ప్రచారం జరగడంతో చుట్టుపక్కల గ్రామాల ప్రజలు తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. మధ్యప్రదేశ్లోని బుర్హాన్పూర్ జిల్లాలో ఈ సంఘటన జరిగింది. ఛత్రపతి సంభాజీ మహారాజుపై తీసిన చావా మూవీలో మొఘలుల కాలం నాటి అసిర్గఢ్ కోట ప్రాంతంలో బంగారు గని ఉన్నట్లు చూపించారు. ఈ క్రమంలోనే జాతీయ రహదారి నిర్మాణం కోసం ఆ ప్రాంతంలోని ఒక దర్గా సమీపంలో జేసీబీతో మట్టిని తవ్వారు. దాన్ని స్థానిక రైతు పొలంలో పోశారు. అయితే ఆ మట్టిలో పురాతన కాలం నాటి నాణాలు లభించినట్లు పుకార్లు చెలరేగాయి. దీనికి తోడు చావా చిత్రంలో ఈ ప్రాంతం గురించి ప్రస్తావించడంతో అక్కడ నాణాల కోసం తవ్వకాలు జోరందుకున్నాయి. సమీప గ్రామాలకు చెందిన ప్రజలు రాత్రివేళ అక్కడికి చేరుకుని టార్చ్ లైట్ వెలుతుర్లో తవ్వకాలు జరుపుతున్నారు. మొఘల్ కాలం నాటి బంగారం, వెండి నాణాలు తమకు దొరికినట్లు కొందరు చెప్పారు. మరోవైపు ఆ ప్రాంతంలో రాత్రివేళ జరుగుతున్న తవ్వకాలపై గ్రామస్తులు ఆగ్రహం చెందుతున్నారు. పోలీసులు, అధికారులు పట్టించుకోవడం లేదని ఆరోపిస్తున్నారు. అయితే ఈ ప్రచారం ఉట్టిదేనని పోలీసు అధికారులు అంటున్నారు. ఎవరికి ఎలాంటి పురాతన నాణాలు లభించలేదని చెబుతున్నారు. ఎవరైనా అక్రమంగా తవ్వకాలు జరిపితే చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నారు. అయితే ఆ ప్రాంతంలో తవ్వకాలు జరుపుతున్న వీడియో క్లిప్స్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి.